Friends, Bigg Boss Agni Pariksha, Bigg Boss start అయిపోయింది. ఆ ఫీవర్ అనేది జనరల్గా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే వస్తుంది, కానీ ఈసారి అగ్ని పరీక్ష పేరుతో ముందుగానే వచ్చేస్తుంది. బిగ్ బాస్లో ఇప్పటివరకు 8 సీజన్స్ జరిగాయి. 8 సీజన్స్లో the most favourite season ఏదైనా ఉందంటే అది సీజన్ 4. సీజన్ 4కి సంబంధించిన అభిజిత్ ఒక జడ్జిగా, సీజన్ 3 రన్నర్ శ్రీముఖి చాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే మా యాంకరింగ్లో ఇప్పుడు చాలా పాపులర్ అయిన యాంకర్ శ్రీముఖి, బిందు మాధవి, మంచి కామెడీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న నవదీప్, వీళ్ళు ముగ్గురు జడ్జెస్గా ఉన్నారు. కానీ జడ్జెస్ కొంతవరకు వీళ్ళు కరెక్ట్గానే చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు చాలా తప్పులు అయితే చేస్తున్నారు. మొదటగా నర్సే తాత అని చెప్పేసి ఒక ఫోక్ సింగర్ అయితే రావడం జరిగింది. అతను ఫిజికల్గా ఫిట్గా ఉన్నాడు, ఒక ఏజ్ ఒక్కటే ఆయనకి ఎక్కువ ఉంది. Age is just number. ఇప్పుడు మామూలుగా చెప్పాలి అంటే మీరు సీజన్ 5లో అన్ని మాస్టర్ ఉన్నారు. అన్ని మాస్టర్ అప్పుడు సీజన్ 5లో ఉన్నప్పుడు ఆవిడకి దాదాపుగా 45 ఆ ఏజ్లో ఉంటుంది ఆవిడ. అయినప్పటికీ మగవాళ్ళ కన్నా గొప్పగా ఆడారు, అన్ని ఎమోషన్స్ చూపించారు, అంతా బాగా చేశారు. ఏజ్ అనేది ఎవరికి ఇక్కడ ఎక్కువ పెద్ద పాయింట్ అవుతుంది అంటే వాళ్ళకి ఈ బిగ్ బాస్ కన్నా లైఫ్లో కష్టాలు ఏం లేవు, కూల్గా ఉన్నారు అనుకున్న వాళ్ళే. అయితే టాస్క్లు ఆడాలి అన్న ఆడితేనే పర్ఫెక్ట్ బిగ్ బాస్ గేమ్లో అంటే కాదు ఫ్రెండ్స్, మనకు ఆల్రెడీ తెలిసిందే. బిగ్ బాస్లో టాస్క్ ఆడితే ఒక రకమైన గొడవలు వస్తాయి, టాస్క్ ఆడకపోతే ఇంకో రకమైన గొడవలు వస్తాయి. అంతెందుకండి, ఇప్పుడు మీరు కూర్చుని మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ అభిజిత్ అంత ఫిజికల్ టాస్క్ ఏం ఆడలేదు, ఒక రోబో గేమ్ తప్ప, అది కూడా మైండ్ గేమ్ ఆడాడు. బిందు అయితే అసలు మనకు తెలిసిన విషయమే, ఒక్క గేమ్ కూడా ఆడలేదు. నవదీప్ ఓకే, నవదీప్ తన కామెడీ టచ్తో వచ్చాడు, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చాడు. సో నేను అనేది ఏంటి అంటే, ఎప్పుడైనా ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బిగ్ బాస్లో ఏదో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఉండాలి. కామ్గా చప్పగా డబ్బుగా అలా దబ్బుగా అలా వెళ్ళిపోతే కాదు. అసలు నర్సయ్య తాతని ఆయన పాపం అలా వేలాడి తీసి ఆయన్ని అయినా కూడా మీరు పనికిరారు, మీరు పనికిరారు అని చెప్పడం కరెక్ట్ కాదేమో అనిపించింది. ముఖ్యంగా బిందు మాధవి అసలు ఏ స్టాటిస్టిక్స్ మీద తను నో చెప్తుంది, ఏ స్టాటిస్టిక్స్ మీద ఎస్ చెప్తుంది అనే విషయం పైన క్లారిటీ లేదు. ఈవెన్ అభిజిత్ కానీ నవదీప్ కూడా కొంచెం ఎక్కువగా చెప్పాలంటే నవదీప్ చాలా సెన్సిబుల్గా జడ్జ్మెంట్ అయితే ఇస్తున్నాడు. ఇది కరెక్ట్, ఇది రాంగ్ అని చెప్పేసి తను జడ్జ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ మిగతా అభిజిత్, ముఖ్యంగా బిందు మాధవి అయితే అసలు నాకు కరెక్ట్ కాదనిపించింది. ముఖ్యంగా జనీత్, ఈ అబ్బాయి ఉన్నాడు కదా, ఈ అబ్బాయి చాలా పాపం, ఈ అబ్బాయిని చూస్తే నాకు మంచి ఫైర్ ఉన్నట్టు అనిపించింది. బై లుక్స్ తను మేబీ చిన్నవాళ్ళలాగా కొద్దిగా అమాయకంగా అలా ఉన్నాడేమో, కానీ తనని చూస్తే మాత్రం నాకు ఒక విషయం అర్థమైంది ఏంటంటే తను ఏదో సాధిస్తాడు అన్న ఒక చిన్న పాయింట్ అయితే నాకు అర్థమైంది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం 19 ఇయర్స్ నీకు 19 ఇయర్స్ వచ్చాయి, 19 ఇయర్సే ఉన్నాయి, ఇది కరెక్ట్ ప్లాట్ఫామ్ కాదు, నువ్వు బిగ్ బాస్కి వస్తే విన్నరే అవుతావు, విన్నరే అవ్వాలి కాబట్టి ఈ టైంలో కరెక్ట్ కాదు కాబట్టి నువ్వు వెళ్ళిపో అలా అన్నట్టు మాట్లాడుతున్నారు. నా అభిప్రాయం ఏంటి అంటే, వన్స్ బిగ్ బాస్ అనేది లైఫ్ టైం ఛాన్స్ అయితే ఏం కాదు. ఎందుకనంటే బిగ్ బాస్లో ఆల్రెడీ ఆడి ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ వచ్చారు వాళ్ళు. సీజన్ 8లో అవినాష్, అలాగే గంగవ్వ వీళ్ళందరూ ఒకసారి వచ్చి సీజన్ 4 వాళ్ళే కదా. సో అతనికి ఒక ఛాన్స్ ఇస్తే మేబీ తను ఫినాన్షియల్గా కూడా, ఎందుకంటే పాపం వాళ్ళ మదర్ అంత కష్టపడుతున్నారు. సో ఈ స్టేజ్లో జెనిత్ కనుక బిగ్ బాస్లోకి వచ్చి తను తాను నిరూపించుకుంటే తనకంటూ ఒక ఫినాన్షియల్ స్టేటస్ రావటము, వాళ్ళ అమ్మని సుఖపెట్టడం ఇలాంటివి జరుగుతాయి. జెనిత్ విషయంలో చాలా తప్పు చేస్తున్నారేమో అనిపించింది ఈ మన జడ్జెస్. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఇప్పుడు బిగ్ బాస్లో 19 ఏళ్ళే ఉన్నాయి నీకు, నువ్వు రావద్దు, నీకు ఇంకా చాలా లైఫ్ ఉంది అంటున్నారు. కానీ రియల్ లైఫ్లో పుట్టిన పిల్లల దగ్గర నుంచి 6 మంత్స్ బేబీ దగ్గర నుంచి పోరాటం అనేది స్టార్ట్ అవుతుంది. బిగ్ బాస్ అనేది ఎలా ఉంటుంది అంటే రియల్ లైఫ్ని ఒక చిన్నగా మినియేచర్ లాగా అనిపిస్తుంది. అలాంటిది అయితే 19 ఏళ్ళు అంటే బయట 19 ఏళ్ళ వాళ్ళని మనం ఫేస్ చేయమా, చేస్తాం కదా. ఏజ్ అనేది వీళ్ళు అసలు యాక్చువల్లీ యాక్సెప్ట్ చేయకూడదు. అలా ఏజ్ పెట్టకూడదు. ఏజ్ ఎప్పుడు పెట్టాలి అంటే వాళ్ళు ఫిజికల్గా వీక్గా ఉన్నారు, లేదు వాళ్ళ మెంటల్గా ఎంటర్టైనింగ్ ఇంట్రెస్టింగ్ మాటలు కూడా లేవు, ఏదో సుత్తిగా అనిపిస్తుంది అంటే అప్పుడు ఏజ్ is నెంబర్గా రావాలి, కానీ లేకపోతే కాదు. మెయిన్గా నాకు ముగ్గురు జడ్జెస్లో బిందు మాధవి జడ్జ్మెంట్ అయితే మోస్ట్లీ నో అనిపిస్తుంది. ఎందుకంటే తను చాలా ఇదిగా ఏదో నేను గొప్ప జడ్జిని అన్నట్టుగా తన వ్యవహార శైలి ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. బట్ అది నచ్చటం లేదు. సెన్సిబుల్గా కొద్దిగా తనకు అనిపించిన కారణాలు చెప్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నవదీప్ అని చెప్పొచ్చు. నాకైతే అలా అనిపించింది. మీకేమనిపించింది? నాకైతే జనీత్ని తీసుకుని ఉంటే బాగుండేదేమో అనిపించింది. బట్ ఎనీవే తను చాలా స్పోర్టివ్గా తీసుకున్నాడు. కంగ్రాచులేషన్స్ జనీత్.